శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మానవుడి నిత్యాన్వేషణ అనే రోజువారీ జీవితంలో భగవంతుని అనుభవంలోకి తెచ్చుకోవడం మీది ప్రసంగాల వ్యాసాల కూర్పులోని 11వ ప్రసంగం మానసిక అశాంతి కారణం చికిత్స. ఇది సుమారుగా 1927లో శ్రీ శ్రీ యోగానంద గారు ఇచ్చిన ప్రవచనం. మానసిక అశాంతి, నర్వస్నెస్ అనే వ్యాధిని నయం చేసే నిర్దిష్టమైన మందు ఉంది. అది ప్రశాంతత. నాడీ మండల వ్యవస్థకు సంబంధించిన వ్యాధులు మానసిక సంతులనం దెబ్బతినడం వల్ల వస్తాయి. నిరంతర ఉద్రేక స్థితుల వల్ల కానీ, ఇంద్రియాలకు అత్యధిక ప్రేరణ వల్ల కానీ మానసిక సంతులనం దెబ్బతింటుంది. భయం, కోపం, విచారం, పశ్చాత్తాపం, అసూయ, దుఃఖం, ద్వేషం, అసంతృప్తి, కలతలకు సంబంధించిన ఆలోచనలకు ఎక్కువగా లోను కావడం, సరైన ఆహారం, తగిన వ్యాయామం, శుభ్రమైన గాలి, సూర్యరశ్మి, అనుకూలమైన పని, జీవితాశయం మొదలైన సాధారణ జీవితానికి అవసరమైన మూలకాలు లభించకపోవడం, ఇవన్నీ మానసిక అశాంతికి కారణాలు. మానసికమైన, భావోద్రేకపరమైన లేదా శారీరకమైన తీవ్రమైన ఉద్రేకం కానీ లేక చాలా కాలం ఉండే ఉద్రేకం కానీ సమస్త శరీర అవయవాల్లోకి, పంచేంద్రియాలనే బల్బుల్లోకి ప్రవహించే ప్రాణశక్తి ప్రవాహాన్ని చెదరగొట్టి సంతులనాన్ని పాడు చేస్తుంది. 120 వోల్టుల విద్యుత్ ప్రవాహంలో వెలిగే బల్బులోకి 2000 వోల్టుల విద్యుత్ శక్తి ప్రవహింపచేస్తే ఆ బల్బు వెంటనే మాడిపోతుంది. అదేవిధంగా తీవ్రమైన ఉద్రేకం, నిరంతర ప్రతికూల భావాలు, ప్రతికూల ఆలోచనల వినాశకర శక్తికి నాడీమండలం తట్టుకోలేదు. మానసిక అశాంతి వల్ల తీవ్ర దుష్ఫలితాలు. మానసిక అశాంతి తేలికైన సమస్య కాదు. అది అనేక దుష్ఫలితాలను కలుగజేసే భయంకరమైన శత్రువు. శరీరపరంగా చూస్తే ఏ రోగమైనా దానికి మానసిక అశాంతి తోడైతే దాన్ని నయం చేయడం కష్టమవుతుంది. ఆధ్యాత్మికంగా చూస్తే శరీరంలోని ప్రాణశక్తి తాలూకు సంతులనం చెడినందువల్ల సాధకుని ఏకాగ్రతకు, ధ్యానానికి భంగం కలిగి అతడు శాంతిని, జ్ఞానాన్ని పొందడం చాలా కష్టమవుతుంది.
కానీ మానసిక అశాంతికి చికిత్స ఉంది. రోగి తన పరిస్థితిని విశ్లేషించుకుని కొంచెం కొంచెంగా తనకు వినాశం కలిగిస్తున్న తీవ్రమైన ఉద్రేకాలను, ప్రతికూల భావాలను తొలగించుకోవడానికి ఇష్టపడాలి. తన సమస్యలను నిష్పక్షపాతంగా విశ్లేషించుకోవడం, జీవితంలోని అన్ని పరిస్థితుల్లోనూ ప్రశాంతంగా ఉండడం చేస్తే తీవ్రమైన మానసిక అశాంతికి కూడా ఉపశమనం ఉంది. తీవ్రమైన మానసిక అశాంతి కూడా నయమవుతుంది. ఆలోచించటానికి, మాట్లాడటానికి, అనుభూతి పొందటానికి, పని చేయడానికి కావలసిన శక్తి అంతా భగవంతుడి నుంచే వస్తుందని, ఆయన మనకు ఉత్తేజం కలిగిస్తూ దారి చూపుతూ నిత్యము మనతోనే ఉన్నాడని గ్రహించటం వల్ల మానసిక అశాంతి నుంచి తక్షణ విముక్తి లభిస్తుంది. ఇలా గ్రహించినప్పుడు దివ్యానందపు కాంతులు ప్రసరిస్తాయి. ఒక్కొక్కసారి మన అస్తిత్వం అంతా ప్రకాశవంతమై భయాన్ని సమూలంగా పారదోలుతుంది. భగవంతుని శక్తి ఒక మహాసముద్రంలాగా ప్రవేశించి పరిశుద్ధపరిచే వెల్లువల హృదయం గుండా ప్రవహించి భ్రమాజనితమైన సందేహం, భయం, మానసిక అశాంతి అనే అడ్డంకుల్ని తొలగిస్తుంది. ప్రతిరోజు ధ్యానం చేయడం ద్వారా ఆత్మ తాలూకు మధుర ప్రశాంతత అనుభవంలోకి వచ్చి భౌతిక పదార్థపు భ్రమ, తాను కేవలం మర్త్య శరీరం మాత్రమేననే స్పృహ నశిస్తుంది. అప్పుడు భగవంతుని దివ్య సముద్రంలో శరీరం ఒక చిన్న శక్తి బుడగ అని తెలుసుకుంటారు. మానసిక అశాంతికి గురి అయిన వ్యక్తి తన పరిస్థితిని అర్థం చేసుకోవాలి. తాను జీవితంలో సర్దుబాటు చేసుకోనీయకుండా అడ్డుపడుతున్న తన ఆలోచన పద్ధతుల్లోని లోపాలను విశ్లేషించుకోవాలి. తన రోగానికి కారణం అంతు చిక్కనిది కాదని, తన అలవాట్ల మూలంగానే అది వచ్చిందని తెలుసుకోగానే అతని వ్యాధి సగం నయమైపోతుంది. నాడీ మండలం, నర్వస్ సిస్టమ్, విషయ పరిజ్ఞానాన్ని ఇంద్రియాల ద్వారా మనస్సుకు చేరవేసి దాని ప్రతిస్పందనను మనస్సు నుండి ఇంద్రియాలకు తెలియజేస్తూ నాడీ మండలం టెలిఫోన్ వ్యవస్థలాగా పనిచేస్తుంది. బాహ్య ప్రేరణలకు ఆంతరిక ప్రేరణలకు వ్యక్తి ప్రతిస్పందన నాడీమండలం ద్వారానే జరుగుతుంది. ఉద్రేకంలో కొన్ని భాగాలకు శక్తి ఎక్కువగా ప్రవహించి కొన్ని భాగాలలో ఉండవలసిన దానికంటే తక్కువ అయినందువల్ల నాడీ మండలంలోని సంతులనం చెడిపోతుంది. ఈ విధంగా నాడీ మండల శక్తి, నర్వ్ ఫోర్స్ సమంగా పంపిణీ అవకపోవడమే మానసిక అశాంతికి ఒకే ఒక కారణం. తన అహంకారానికి అతిగా అంటిపెట్టుకుని ఉండకపోవటం వల్ల ఉద్రేకానికి లోను కాకుండా ఉండి ఈ విశ్వాన్ని నడిపేవాడు భగవంతుడే కానీ తాను కాననే తెలివి కలిగిన వ్యక్తి ప్రశాంత చిత్తుడై జీవితంలోని ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనడానికి సదా సమర్థుడై ఉంటాడు. కారణం ఏమిటంటే అతని నాడీ శక్తి ఎప్పుడూ సమస్థితిలో ఉంటుంది. ఆత్మజ్ఞాని చంచలం కాని విచక్షణాశక్తితో మాయ నుంచి విడివడిన వాడై పరమాత్మలోనే ఉంటూ ఆ విధంగా సుఖానుభవాలు వచ్చినప్పుడు పొంగిపోకుండా, దుఃఖానుభవాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా ఉంటాడు అని కృష్ణ భగవానుడు చెప్పాడు భగవద్గీతలోని 5వ అధ్యాయంలో. మనం పట్టుదలతో సాధించి పొందవలసిన గమ్యం అది. నాడీ మండలం ప్రాణశక్తిని మెదడుకు, హృదయానికి, ఇతర శరీరావయవాలకు అందజేస్తుంది. పంచేంద్రియాలకు, చూసే కంటికి, వినే చెవికి, స్పర్శనిచ్చే చర్మానికి, రుచి తెలిపే నోటికి, వాసన చూసే ముక్కుకు శక్తిని పంచిపెడుతుంది. బాహ్య ప్రపంచంతో సంబంధాన్ని ఏర్పరిచే మాధ్యమం సమస్త ఇంద్రియ ప్రతిస్పందనలకు మూలం నాడులే. అందువల్ల శరీరంలోని ఒక భాగానికి శక్తిని అతిగా పంపి అఘాతం కలిగించి, అలా అతిగా పంపడం వల్ల మిగిలిన ప్రాంతాలకి శక్తిని పరిమితం చేసి అస్తవ్యస్తం చెయ్యకుండా నాడీ వ్యవస్థను చక్కటి సమతుల్య స్థితిలో ఉంచటం ఎంతో ముఖ్యం. అశాంతి వల్ల, ఉద్రేకపూరితమైన ప్రతిస్పందనల వల్ల కాక ప్రశాంతత వల్ల, దైవంతో ప్రగాఢమైన విశ్వాసం వల్ల సమతుల్యమైన యోగ స్థితిని పొందుతాం. మానసిక అశాంతి వల్ల శక్తిని కోల్పోయి లేదా తప్పుడు చికిత్స వల్ల పాక్షికంగా దెబ్బతిన్న శరీర కణాలకు ప్రాణశక్తిని పంపి వాటిని పునరుజ్జీవింపచేయగల ప్రత్యేకమైన ప్రక్రియలు యోగులకు తెలుసు. నాడీ మండలంలోని ప్రతి కణము, కణ సముదాయము ఒక సజీవమైన వివేకవంతమైన నిర్మాణం. ప్రాణశక్తి వాటిలోకి ప్రవేశించి వాటిని పునరుజ్జీవింపచేయగలదు.
సత్సాంగత్యం ద్వారా మానసిక అశాంతిని జయించవచ్చు. మానసిక అశాంతి రెండు విధాలు: మానసికం, యాంత్రికం లేదా పైపైది, శరీరావయవాల్లోనిది. సామాన్యంగా వచ్చే మానసిక అశాంతి మానసికోద్రేకం వల్ల వస్తుంది. ఈ స్థితిలో ఎక్కువ కాలం గడిచి దీనికి నిరుత్సాహకరమైన సహవాసము, ఆహార సంబంధమైన, ఆరోగ్య సంబంధమైన చెడు అలవాట్లు తోడైతే అది దీర్ఘకాలిక లేదా అవయవాలకు సంబంధించిన నరాల బలహీనతగా మారుతుంది. తేలికగా అరిగే సమతుల్యమైన ఆహారం మితంగా తినాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. అతి నిద్ర నరాలకు మత్తును కలిగిస్తుంది. నిద్రలేమి హాని చేస్తుంది. కానీ అన్నింటికంటే ముఖ్యమైనది సహచరులను ఎంచుకోవడం. ఒక వ్యక్తికి ఎటువంటి స్నేహితులు ఉన్నారో తెలిస్తే అతడు ఎటువంటి వాడో చెప్పవచ్చు. మనను పొగిడే వాళ్ళ వల్ల ఉపయోగం లేదు. ఉత్తమ మానవుల, నిజం చెప్పే మనసు మనం అభివృద్ధి చేసుకోవడానికి సహాయపడే వారి సహవాసం చేయాలి. మనం జీవితంలో మంచి మార్పులు చేసుకుని ఎలా ఉపయోగం పొందగలమో మనకు వినయంగా సూచించేవాడే ఉత్తమ స్నేహితుడు. బాధ కలిగించేలా చేసే తీవ్ర విమర్శ ఒక వ్యక్తి తల మీద సుత్తితో కొట్టినట్టు ఉంటుంది. ప్రేమకి ఉండే శక్తి దానికంటే ఎక్కువ ప్రభావం కలది. ప్రేమతోనూ అవగాహనతోనూ చేసిన మంచి సూచనలు అద్భుతంగా పనిచేస్తాయి. కేవలం తప్పులు ఎత్తి చూపించినందువల్ల ఉపయోగం లేదు. ఒక వ్యక్తి తన స్వభావంలో లోపాలన్నీ తొలగించుకున్న తర్వాతే ఇతరుల మీద తీర్పు చెప్పే అర్హత పొందుతాడు. అంతవరకు ఆత్మవిమర్శే ఉపయోగకరమైన విశ్లేషణ. శాంత స్వభావులు, వివేకవంతులు అయిన వారితో సహవాసం మానసిక అశాంతిని తొలగించుకొని మనలో ఉన్న దివ్యత్వాన్ని గ్రహించటానికి దగ్గరి తోవ. మానసిక అశాంతి ఉన్నవారు అదే రకమైన వ్యాధులతో బాధపడేవారికి దూరంగా ఉండాలి. ప్రశాంతతే ఉత్తమ చికిత్స.
మానసిక అశాంతికి ఉత్తమ చికిత్స ప్రశాంతతను అలవరుచుకోవడమే. స్వాభావికమైన ప్రశాంతత గల వ్యక్తి ఎలాంటి పరిస్థితుల్లోనూ తన వివేకాన్ని, ధర్మాధర్మ విచక్షణను, హాస్యప్రియత్వాన్ని కోల్పోడు. అతడు నమ్మకాన్ని, ఊహాజనిత ఆశల్ని వాస్తవం నుంచి విడదీసి చూడగలడు. అన్యాయమైన మార్గాలలో ధనార్జన కోసం మోసగాళ్లు చెప్పే తియ్యని మాటల వల్ల అతడు తప్పుదారి పట్టడు. రక్త ప్రసరణకు హాని కలిగించే కోపం, భయం అనే ఉద్రేకాలతో అతడు తన శరీర కణజాలాన్ని విషపూరితం చేసుకోడు. కోపిష్టి తల్లి పాలు శిశువు పైన చెడు ప్రభావం చూపుతాయనేది రుజువైన సత్యం. తీవ్రమైన ఉద్రేకాలు శరీరాన్ని చివరికి సర్వనాశనం చేస్తాయనడానికి ఇంతకన్నా బలమైన సాక్ష్యం ఏం కావాలి? స్థితప్రజ్ఞత్వం, సమబుద్ధి ఒక సుందరమైన లక్షణం. మనం ఒక స్థిర త్రిభుజిని మన జీవితానికి మార్గదర్శకంగా భావించాలి. ప్రశాంతత, మధుర స్వభావం రెండు భుజాలు, ఆనందం దానికి పీఠం. ప్రతిరోజు ప్రతి వ్యక్తి ఈ విధంగా గుర్తు చేసుకోవాలి: నేను శాంతి యువరాజును, సమబుద్ధి సింహాసనం పైన కూర్చుని కర్తవ్య రాజ్యాన్ని పరిపాలిస్తాను. ఒక వ్యక్తి తన పనులను తొందరగా చేసినా, నెమ్మదిగా చేసినా, ఏకాంతంలో ఉన్న, మనుషుల మధ్య తీరిక లేకుండా ఉన్న అతని కేంద్రం ప్రశాంతంగా సమబుద్ధితో ఉండాలి. ఈ ఆదర్శానికి క్రీస్తు ఒక ఉదాహరణ. అంతటా ఆయన ప్రశాంతతను ప్రదర్శించాడు. తన స్థితప్రజ్ఞత్వాన్ని కోల్పోకుండా ఊహకందే అన్ని పరీక్షలను ఎదుర్కొన్నాడు. దేవుడు గ్రహాలను, నక్షత్ర సమూహాలను శాసిస్తూ అంతటా ఉన్నాడు. కానీ ఆయన తన ప్రశాంతతను కోల్పోడు. ఆయన ఈ ప్రపంచంలోనే ఉన్నా దానికి అతీతుడుగా ఉన్నాడు. ఆయన రూపాన్ని, స్వభావాన్ని మనం ప్రతిబింబించాలి. మనం తరచుగా ధ్యానం చేస్తూ దానివల్ల కలిగే ప్రశాంతతను నిలిపి ఉంచుకోవాలి. ప్రేమ, సద్భావన, సామరస్యాలను వ్యాపింపచేయాలి.
ధ్యాన దేవాలయంలో పూజా వేదిక మీద సహజావబోధ జ్యోతి వెలుగుతున్నప్పుడు అశాంతికి, అనిశ్చలతకు, పిరికి ప్రయత్నాలకు, బెరుకు అన్వేషణకు తావు లేదు. మానవుడు తన స్వగృహానికి చేరుకున్నాడు. అది చేతులతో నిర్మించినది కాదు, భగవంతుని శాంతితో నిర్మితమైన మందిరం. మానసిక అశాంతి కారణం చికిత్స అనే ప్రసంగం ఇంతటితో సమాప్తం.
मैत्री भजत अखिलहृजेत्री मैत्री भजत अखिलहृजेत्री मैत्री भजत अखिलहृजेत्री आत्मवदेव परानपि पश्यत आत्मवदेव परानपि पश्यत युद्धं त्यजत स्पर्धां त्यजत युद्धं त्यजत स्पर्धां त्यजत त्यजत फलेष्वकममाक्रमणं त्यजत फलेष्वकममाक्रमणं मैत्री भजत अखिलहृजेत्री मैत्री भजत अखिलहृजेत्री।